బాగానే వెయ్యాలి. మీరు కూడా ప్రతి ఒక్కరూ కూడా అలాంటి కార్యక్రమాలు తీసుకొని ఒకరోజు రెండు రోజులు చేసి వదలకుండా ప్రజల్లోకి తీసుకెళ్ళాలి అని చంద్రబాబు నాయుడు గారు సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులకు కూడా సూచించడం జరిగింది. ఈడు ఈ ఎదవ ఈ ఎదవన్నారు ఎదవాయుడు. సరే, ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితిలో ఇంకొక ఎదవనాడు వంశీ, వాడు చేసిన తప్పులకి వాడిని పక్కకు దోసి ఈయన తీసుకొచ్చాడు. తీసుకొచ్చిన మరుక్షణం నుంచి అతనికి నాకు ఏం లేకపోయినా ఒక బీసీ వర్గాల నుంచి ఒక గట్టిగా పోరాడే వ్యక్తి ఇక్కడ ఉండకూడదు అని ఒక తలంపుతో చంద్రబాబు నాయుడు గారి దగ్గర అప్పటి నుంచే బ్లాక్మెయిలింగ్ మొదలైంది. దీనికి ప్రత్యక్ష సాక్షి సుజనా చౌదరి గారు. సుజనా చౌదరి గారిని మధ్యలో పెట్టి వెంకన్నతో మాట్లాడమంటే పాప ఆయన కూడా మాట్లాడడానికి ఇబ్బంది పడి నా దగ్గరికి వస్తే, ఈడీ బ్లాక్మెయిలరు చంద్రబాబు గారిని ఎక్కడ ఇబ్బంది పెడతాడో, రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వస్తుంది, ఈరోజు మనం వ్యతిరేకం అవ్వకూడదు అని మేము ఆయన అర్బన్ అధ్యక్షుడిగా అవకాశం ఇస్తే ఓకే అన్న. తదుపరి కార్యక్రమంలో చంద్రబాబు నాయుడు గారు తెలిసి బ్లాక్ మెయిలరు buddha venkanna అనేవాడు నాకు లాయల్టీ అని, వీడు ఎంపీ, నేను ప్రభుత్వ విప్పు, ఎమ్మెల్సీ, విజయవాడ పార్టీ అధ్యక్షుడు, జాతీయ తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి, అంటే వీడికంటే పదహారు లైన్ల ముందున్నా నేను ప్రోటోకాల్లో. ఆ రోజు ప్రభుత్వం మాకు ఒక ఇన్విటేషన్ పంపిస్తే నా పేరు తర్వాత పదహారో పేరు కేశినేని నాని, అది నీ బతుకు. చంద్రబాబు నాయుడు గారికి నేను లాయల్గా ఉన్నాను కాబట్టి లాయల్గా నేను నన్ను పెంచాడు. నువ్వు అసలు టిక్కెట్ తీసుకోకముందే డీవీ మేనర్లో బ్లాక్మెయిల్ చేసావు చంద్రబాబు గారిని. ఎదవా, ఇవన్నీ పాపం చాలామంది అమాయకులకు తెలియక నిన్ను మూడు సంవత్సరాలు ఫాలో అయ్యారు. పాపం ఎందుకు ఫాలో అయ్యారంటే వాళ్ళకి పార్టీ అభిమానం, నువ్వంటే అభిమానం కాదు, వాళ్ళకి పార్టీ అంటే అభిమానం, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వాలని. వాళ్ళకు అబద్ధాలు చెప్పి వాళ్ళ దగ్గర చంద్రబాబు గారిని పొగిడి, వాళ్ళు లేనప్పుడు చంద్రబాబు గారిని, లోకేష్ బాబుని, దేవాన్షిని ముగ్గురిని విమర్శించడం చేశాడు. వీడు మాట్లాడేది ఎదురు మాట్లాడేది ఒకటి, లోపల చేసేది ఒకటి. మొన్న విడదల రజని మాజీ మంత్రి గారు చెవు కొరుకుతున్నా, చెవులో చెవులో అసలు ఇంతవరకు తెలుగుదేశం పార్టీ ఎవరు చెవులో మాట్లాడాల అంటే ఎప్పటి నుంచి సాగుతుంది ఈ కేశినేని నాని ఈ బోగాటం.
ఈ చంద్రబాబు నాయుడు గారి భిక్షతో రే కుక్క, నువ్వెవడివి, నీ స్థాయి ఏంటి? నువ్వు మీ సోదరుడు చిన్ని ఇప్పుడు పోయి ఉన్నాడు, అతనికి కొన్ని పరిధులు ఉంటాయి. ఎందుకంటే ఏదన్నా తమ్ముడు కాబట్టి. నాకు పరిధులు లేవు. ఎందుకు లేవంటే నేను చంద్రబాబు నాయుడు గారికి రామభక్త హనుమాన్ లాంటి వాడిని. నేను చంద్రబాబు నాయుడు గారు నువ్వు కాదురా, ఇవాళ ఇవాళ వెళ్ళావు నువ్వు, ఇంకా రెండు నెలలు ఎలక్షన్ ఉంది, అధికారం ఆ అధికార యంత్రాంగం అనేది లేదు, ఇక్కడ క్లోజ్ అయిపోయింది. మూడున్నర ఏళ్ళ క్రితం పిచ్చుకుక్క కొడాలి నాని గారు అంత చూసినాడు నేను, నువ్వెంతరా?